ఒక పుస్తకాన్ని చదువుతూ ఉన్నప్పుడు నాకు చాలా సంతోషం అనిపించింది. ఆయన అందరికీ తెలిసినటువంటి వ్యక్తి. ఆయన పేరు డి ఎల్ మూడీ అనేటువంటి వ్యక్తి. ఈయనంటండి, ఏదైనా కార్యం జరగాలి అంటే డి ఎల్ మూడీ గారు చాలా ప్రార్థన చేసేవారంట. కొన్ని గంటలు ఆయన తన ప్రార్థనా గదిలోనికి వెళ్ళి బయటికి వచ్చేవారు కాదట. అంతేకాదండి, ఒక ప్రసంగం చేయాలంటే ఆ ప్రసంగానికి ముందు ఆయన గంటల తరబడి మోకాళ్ళ మీద పడి తన రెండు చేతులు ఆకాశం వైపు ఎత్తి ప్రార్థన చేస్తూనే ఉండేవారట. ఆ గంటల ప్రార్థన ముగిసిన తరువాత ఆయన బయటకు వచ్చి ప్రసంగం చేస్తే ఆ ప్రసంగంలో వేల మంది ఆత్మలు పట్టబడేవారు. దేవుని వాక్యము సెలవిస్తుంది, ఆసక్తితో ప్రార్థన చేసిన వారు అద్భుతాలు పొందుకుంటారు. డి ఎల్ మూడీ గారు కూడా అంతేకాదు, ప్రసంగం చేసిన తరువాత కూడా తన ప్రసంగానికి రిప్లై రాకపోతే ఆయన ఏమైనా నాలో తప్పుందేమో అని చెప్పి ఆ రాత్రంతా కూడా ప్రభు పాదాలు పట్టుకుని పెనుగులాడుతా ఉండేవారటండి. Praise the lord. ప్రియ దేవుని బిడ్డ, అంత ఆసక్తితో వారు ప్రార్థన చేశారు కాబట్టి వారు ఎన్నెన్నో అద్భుతాలు చేయగలిగారు. హల్లెలూయా.